రాజన్న సిరిసిల్ల జిల్లా మాదిగా కుల బాంధవులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ తెలుస్తూ మరి ఈరోజు జరగవలసిన మీటింగును ముప్పై తారీఖు ఈ నెల ముప్పై తారీఖు నాడు సన్మాన సభను వాయిదా వేయడం జరిగింది ఇంటి కార్యక్రమానికి మన దళిత ముద్దు అయినటువంటి మాదిగా ముద్దు బిడ్డ అయినటువంటి అర్నూరు లక్ష్మణ్ కుమార్ గారు మంత్రి పదవి వహించిన సందర్భంగా వారికి మన బాధికలకు సంబంధించిన మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు సన్మాన కార్యక్రమం ఉంటుంది ఈ కార్యక్రమానికి అతిథులుగా విములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వీప్ అయినటువంటి ఆ గారు గారు అలాగే సిరిసిల్ల ఇన్ఛార్జీ మహేందర్ రెడ్డి గారు కూడా హాజరవుతారు కాబట్టి మాదిక జాతిలో ఇట్లా ప్రతి పౌరుడు ఈ రాజన్న సిరిసిల్లలోని ప్రతి ఒక్కరు ముప్పై తారీఖు నాడు అంబేద్కర్ విగ్రహం నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ వెహికల్ తీసుకొని అంబేద్కర్ విగ్రహం దగ్గరికి ముప్పై తారీఖు నాడు పన్నెండు గంటల వరకు వచ్చి మరి అక్కడ నుంచి ర్యాలీ ప్రారంభించి బైపాసంలో ఉన్నటువంటి కే కన్వెన్షన్ హాల్ ఫంక్షన్ హాల్లో మరి సన్మాన కార్యక్రమం ఉంటుంది ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున దప్పులతో సహా వచ్చి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అని చెప్పి కోరుతూ మరి ఈ జిల్లాలోని ప్రతి మాదిగ పౌరులు మహిళలు సంఘనాయకులు విధిగా దప్పులతో సహా ఫ్లెక్సీలతో సహా ఆహ్వాన కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి మన మంత్రులను మన ఎమ్మెల్యేలను మనం గౌరవించి వారికి సన్మాన కార్యక్రమాన్ని చేస్తున్నాం కాబట్టి దాన్ని ఖచ్చితంగా విజయవంతం చేయాలని చెప్పి కోరుతాం ఈ నెల ముప్పైవ తారీఖు నాడు గవర్వనీరు మంత్రివర్యులు అడ్డూరు లక్ష్మణ్ కుమార్ గారిని మాదిగాల సమ్మేళన అదేవిధంగా సన్మాన సభకు ఆహ్వానించడం జరిగింది అదేవిధంగా గవర్వనీయులు భేమలవాడ శాసనసభ్యులు ప్రభుత్వ గారిని చూత ఆహ్వానించడం జరిగింది అదేవిధంగా సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి అన్నగారిని చూత ఆహ్వానించడం జరిగింది మాదిగ కుల బాంధవులకు రాజన్న సిరిసిల్ల మాదిగ కుల బాంధవులు తెలియజేయడం ఏమనగా ఈ నెల ముప్పై తారీఖు నాడు పెద్ద ఎత్తున పాల్గొని మన కుల బాధవులు అయినటువంటి మాదిగా ఎమ్మెల్యేలు మాదిగా మంత్రులు అందరినీ సమిష్టిగా పెద్ద ఎత్తున సన్మాన సభకు రావాలని సమిష్టిగా అందరం కలిసి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం దగ్గరికి పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతోటి ఏదైతే బైపాస్ ఉన్నటువంటి కే కన్వెన్స్గా నీకు అందరూ రావాలని అదేవిధంగా అదే కార్యక్రమంలో మధ్యాహ్నం ఇక్కడనే లంచ్ కార్యక్రమం ఏర్పాటు చేసినాం కాబట్టి మాదిగ కుల అందరికీ తెలియజే విధంగా మాదిగ కుల బాంధవులు మాదిరిక ఉపకులాలతో వచ్చి మన రాష్ట్ర మంత్రి అయినటువంటి శ్రీ భట్టూరి లక్ష్మణ్ కుమార్ గారిని పెద్ద ఎత్తున సన్మానం చేసుకుంటే జాతిని గౌరవించే విధంగా ఉంటుంది కాబట్టి దయచేసి మాదిగ కుల బాధవులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని మీ అందరి తరఫున నేను కోరుకోవడం జరుగుతున్నా రాజన్న సిరిసిల్ల జిల్లా మాదిగా కుల బాంధవులందరి కూడా ప్రత్యేకమైనటువంటి జబిములు ఈ నెల ముప్పై తారీఖు నాడు మరి సిరిసిల్ల బైపాస్ రోడ్లోని కే కన్వెన్షన్ హాల్లో మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం మరియు సన్మాన సభ జరుగుతూ ఉంది మరి ఇంటి కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ కుల బాంధవులు అయినటువంటి మంత్రులు మాదిగ మంత్రులు మాదిగా ఎమ్మెల్యేలు తదితరులు అదే రకంగా వెములవాడ ఎమ్మెల్యే గారు అదే రకంగా సిరిసిల్లాకు నాయకత్వం వేస్తున్నటువంటి మహంతిరెడ్డి గారు తదితరులు కూడా హాజరవుతూ ఉన్నారు కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ప్రతి గ్రామం నుండి మాదిగలందరూ కూడా మరి అధిక సంఖ్యలో తరలివచ్చి ఎట్టి సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరడం జరుగుతూ ఉంది మిత్రులరా మాదిగల యొక్క ఆత్మగౌ ఆత్మగౌరవ పోరాటాలు సామాజిక న్యాయ పోరాటాలు ఈ రాష్ట్రంలో చాలా వేగంగా కానీ సమాజాన్ని ఒక మార్పు తీసుకురావడం జరిగింది అందులో భాగంగానే మాదిగల హక్కుల్ని మాదిగలు సాధించుకొని తిరిగి భవిష్యత్ కాలంలో మిగతా సామాజిక కులాలకు న్యాయం జరగాలని కూడా పోరాటం చేస్తూ ఉంది అదే క్రమంలో మరి ప్రభుత్వాల్లో ఉన్నటువంటి మాదిగ ప్రతినిధులు మినిస్టర్లు మంత్రులు కూడా మాదిగ జాతికి ఉపయోగపడే విధంగా వారికి విన్నవించుకొని వాళ్ళ ద్వారా మాదిగల్ని విద్య వైద్య ఉద్యోగ రాజకీయ అదే రకంగా పరిశ్రమల రంగాలలో మాదిగ జాతి అభివృద్ధి చెందడం కోసమే ఈ ప్రత్యేకమైనటువంటి మీటింగు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది కాబట్టి మాదిగ ఆత్మీయులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ మాదిగ సన్మాన మరి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం